హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న బాబాయ్ వాళ్ళు ఎల్లమ్మ కాడ బోనం చేస్తారు. ఆ ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని వద్దాం, చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆ ఎల్లమ్మ తల్లిని మొక్కుకోవడానికి వచ్చాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చిన్నారి ఐస్ క్రీమ్ తింటుంది చూడండి, చూడండి చూడండి. మా మరదాన్లు, మా చెల్లెలు, ఇక మా చెల్లెలు అయితే ఇక మా చెల్లె కొడుకులు, మా చెల్లె, ఇక మా అమ్మ. చూడండి చూడండి, మా వాళ్ళు అందరు ఉన్నారు. నాకు పంపియవా ఒకసారి? అన్న చెప్పు నీ పేరు. మా చెల్లె కొడుకు చూడండి, అనిరుద్. నీ పేరు?
My name is Harshit.
Harshit. మా చెల్లె కొడుకులు ఇద్దరు చూడండి. ఇక వీళ్ళు చూడండి, మా మరదలు బిడ్డే కొడుకు లాలీపాపులు తింటారు.
Hi friends, my name is Pradeep.
ఇక మా అమ్మ, మా నాయనమ్మ చూడండి ఫ్రెండ్స్. నాయనమ్మ హాయ్ చెప్పు. నాయనమ్మ, ఇంకో నాయనమ్మ ఈ విధంగా ఉంది చూడండి, చూడండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి. చూడండి ఫ్రెండ్స్.
నేను చెప్తాను, చెప్పాడా కానీ ఇక ఇటు ఇటు.
చెప్పు పాట. మా అత్త కొడుకు, మా ఆయన. ఇక మా చిన్నోడు ఐస్ క్రీమ్ చూస్తున్నాడు చూడు ఫ్రెండ్స్. కిటికీలకి వెళ్ళి ఇదిగో చూస్తున్నాడు. చిన్ని ఇగో మా బాబాయ్, మా నడుపు బాబాయ్ చూడండి ఫ్రెండ్స్, బాబాయ్. ఇక ఈమె కొడుకు ఎట్లా చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. అందరినీ అందరికి బొట్టు రుద్దుతున్నాడు. ఇగో మా తమ్మునికి రుద్దుతున్నాడు చూడండి ఫ్రెండ్స్, ఎట్లా చేస్తుండు.
ఏయ్ డైలాగ్ వేసే ఈడదాకా వినిపిస్తలే.
చిన్నోళ్ళ గురించే మాట్లాడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇగో మా మరిది, చిన్న మరిది చూడండి. ఇగో మా అత్తమ్మ కొడుకు, మా పెద్దత్తమ్మ కొడుకు.
మా మామ వస్తున్నారు.
ఫ్రెండ్స్ అందరు తింటున్నారు చూడండి.
ఫ్రెండ్స్, అన్నం తింటున్నాం, మీరు తిన్నారా? ఇక మా తమ్ముడు చూడండి ఫ్రెండ్స్.
నాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
ఆ చెప్పు, నేను చెప్పు.
ఏంటది? సాయి రఘు బ్లాగ్స్.
సాయి రఘు.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా తమ్ముని గిడంగా. ఇక మా అక్క ఇప్పుడే వచ్చింది చూడండి ఫ్రెండ్స్, లేట్ అయింది. మా అక్క కొడుకుని హాస్టల్కి పంపించి వచ్చింది, అందుకే లేట్ అయింది. మా అక్క పెద్ద కొడుకు చూడండి, మా మర్దలు చిన్న కొడుకు. ఇక మా నాయనమ్మ, మా తాత, మా చిన్న తమ్ముడు, ముగ్గురు తమ్ముళ్ళు మొత్తం చూడండి ఫ్రెండ్స్. మా మా పెద్ద మామ, నడిపి మామ చూడండి ఫ్రెండ్స్, సాయి, మా డాడీ చూడండి ఫ్రెండ్స్.
బాగా ఎంజాయ్ చేసినాం గుడికాడ. అందరు సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ మా అక్కని, మా వదిన. బాయ్.
ఇగో మైదాకు తెంపుకుంటున్నా ఫ్రెండ్స్. మైదాకు అంటే చాలా ఇష్టం మాకు మైదాకు అంటే. ఇగో ఇగో చిన్నపిల్లలు కూడా నా గురించి తెంపిస్తారు. మా చిన్ని కొడుకు, ఇగో మా చెల్ల కొడుకు నా గురించి మైదాకు తెంపుతుంది చూడండి ఫ్రెండ్స్. అవి చెప్పు, అవి చెప్పు నాన్న. షియా షియా హాయ్.
వాళ్ళంటే చూశారు కదా బోనాలు. రేపు మా ఊర్లో ఎల్లుండి బోనాలు ఉన్నాయి.
బోనాలు ఉన్నాయి.
ప్రతి ఒక్కరు చూడండి. Please like and subscribe please.